na mate shasana అనే కథ. అనగనగా ఒక రాజ్యం. ఆ రాజ్యం పేరు రాజులపేట. ఆ రాజులపేటలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు పేరు బహు. బహురాజు చాలా మంచివాడు. తన ప్రజలను కన్నబిడ్డల వలె పాలించేవాడు. దానధర్మాలు చేసేవాడు. రాజ్య పరిపాలన చక్కగా చేసేవాడు. తన కింద ఉండే అధికారులతో కూడా చక్కగా మాట్లాడేవాడు. సామంత రాజులతో కూడా మంచిగా ఉండేవాడు. సత్యం గలవాడు. దయా, కరుణ, కటాక్షం తన ప్రజలపై చూపించేవాడు. ప్రజల కొరకు చెరువులను, రోడ్లు, విద్యాలయములను, వసతి గృహములను ఏర్పాటు చేసినవాడు. ఆడిన మాట తప్పనివాడు. మాట అంటే మాట మీద ఉండేవాడు. ఒకరోజు తన పుట్టినరోజు సందర్భంగా సామంత రాజులను అలాగే అధికారులను తన విలాస మందిరానికి పిలిపించాడు. విందు ఏర్పాటు చేసినాడు. నా కుమార్తె ఇందు యువరాణి, నీవు నా పుట్టినరోజు సందర్భంగా సామంతుల రాజుల ముందట, అధికారుల ముందట నీవు నీ ప్రతిభను కనపరిచినట్లు నాట్యం చేయాలి. నీ ప్రతిభను కనపరిచి నన్ను సంతోషపెట్టాలి. అలా చేసినట్లయితే నీవు ఏది అడిగినా సరే నేను దాన్ని మాట తప్పకుండా ఇస్తాను. రాజుగారైన తండ్రి గారికి నా యొక్క నమస్కారాలు. నేను ఒక మనవి చేసుకుంటున్నాను. మీ మాట తీసివేయకుండా సామంతుల రాజుల ముందట, అధికారుల ముందట నీ గౌరవాన్ని, మీ అధికారాన్ని లోటు లేకుండా మీ కుమార్తె అయిన నేను నాట్యమాడి సభను మెప్పిస్తుంది, మిమ్మల్ని కూడా సంతోషపరుస్తుంది. కానీ నేను అడిగింది తప్పకుండా మీరు ఇవ్వాలి. అది ఎలాంటిదైనా సరే మీరు మాట తప్పకూడదు. నేను ఎలాంటి వాడను? పరులకు మాటిస్తేనే తప్పను. నా సొంత కుమార్తె అయిన ఇందు నీకు మాట ఇచ్చి తప్పడమా? అది అసంభవం. నా ప్రాణం పోయినా సరే నేను నీకు మాటిస్తున్నాను. నీ కోరికను నేను నెరవేరుస్తాను. నీవు సభకు వచ్చి నాట్యమాడి నీ కోరిక నెరవేర్చుకో అంటూ రాజు బహు అక్కడి నుండి వెళ్ళిపోయినాడు. ఆ తర్వాత మనసులో ఇందు ఇలా ఆలోచన చేసుకుంటూ ఉంది. నా శత్రువు ప్రాణం నేను అడుగుతాను. అతడు సమాజం దృష్టిలో ఎంతో మంచివాడు. మా తండ్రి కూడా అతన్ని మంచి స్నేహితుడిగా భావిస్తున్నాడు. మా తండ్రి మెచ్చిన మంత్రి అయినను ఆ మంత్రి నన్ను చిన్నప్పటి నుంచి ఎంతగానో కష్టపెట్టాడు.
చదువుమని, విలువిద్యలని అనేకమైన విద్యలు నేర్పి అనేక కష్టాలు నన్ను పెట్టినాడు. నాకు ఒక్కరోజు విశ్రాంతి లేకుండా నా మనసును, నా ప్రాణాన్ని విసిగించిన నా శత్రువు, నా గురువుగారు తన ప్రాణాన్ని నేను అడుగుతాను అహ్హహ్హ అంటూ తన మనసులో పగ పెట్టుకుంది. ఆ సమయం వచ్చింది. ఇందు నాట్యమాడి తండ్రిని సభను మెప్పించింది. సభలో రాజైన బహు నిలబడి, నా కుమార్తె, నీ కోరిక ఏమిటి? అది ఎలాంటిదైనా నేను నెరవేరుస్తాను అని అన్నాడు. తండ్రి గారికి చీటి చీటి రాసి ఇచ్చాను. అందులో తన యొక్క పేరు ఉన్నది. తన ప్రాణం తీయాలి అని జవాబిచ్చింది. రాజు ఒక ప్రాణం తీయడం ఇష్టం లేకపోయినప్పటికీ తన కుమార్తెకు సభలో ఇచ్చిన మాటకు తన స్నేహితుడైన మంచివాడైన ఆ మంత్రి ప్రాణం ఉపాయం పన్ని చంపించాడు. తన కుమార్తె మాట నిలబెట్టినాడు. కానీ తన జీవితాంతం బాధపడ్డాడు. తన జీవితంలో ఇంకొక ఇంకొకరికి మాట ఇవ్వడం మానుకున్నాడు. కథ యొక్క నీతి: మాట ఇచ్చే ముందు విషయాన్ని పూర్తిగా గ్రహించి మాట ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత తిరిగి చూసుకుంటే లాభం లేదు. ఒక్కొక్కసారి నష్టమే కలుగును. హాయ్, మీ కుందేలును ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ కొట్టడం మర్చిపోకండి.